శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
మహాభారత అరణ్య పర్వంలో పాండవులు తపస్సుతో కాలం గడుపుతూ అనేక మహర్షుల ద్వారా గొప్ప ఉపదేశాలను అందుకుంటారు. రామాయణ గాథ వినే అవకాశం, యక్ష ప్రశ్నలు, నహుష చరిత్ర, సావిత్రి సత్యవాన్ కథ వంటి అనేక గాథలు మనను ఆలోచింపజేస్తాయి. అరణ్య పర్వం అంటే కేవలం అడవిలో గడిపిన కాలమే కాదు, అది జీవిత గుణాలను, సహనాన్ని, ధర్మబోధనను మనకు నేర్పే భాగం. ఈ ప్రస్తావనలో అరణ్య పర్వంలోని ప్రధానమైన కథలు, ఉపదేశాలు మరియు దాని లోతైన సందేశాన్ని అన్వేషించబోతున్నాం. నారీజనముల నెల్ల రథముల నెక్కించి ఇంద్రసేనాది సేవక గణము తోడురాగా పాంచాలీ సహితులైన పాండునందనులు వన వీధులకై రాజవీధిని సాగుచుండగా హస్తినాపుర ప్రజలనేకులు వారి ననుసరించి వనములకేగ సిద్ధముగా ద్యూతము నందును, తదనంతర పాంచాలీ పరాభవ విషయమునందును దుష్ట కౌరవులు ప్రదర్శించిన నైత్యమును పలుమార్లు దూషించగా ధర్మమూర్తులకు పాండవులతోడిదే లోకము అని భావించి నగరు విడిచి ప్రయాణమైనారు. కాని ధర్మజుడు వారిని వారించి, మా యమ్మగారగు కుంతి ఈ దంతిపురమందే యుండును, సర్వజన శ్రేయోభిలాషియగు విదురుడు కూడా ఇందే యుండును, మమ్మభిమానించు మీ వంటి వారందరును మాతో వచ్చినచో విదురుని స్థితియు కుంతి గతియు బలహీనపడిపోవును, కావున మీరిందే యుండి వారల చక్కజూచుకొనవలసినదని యుక్తియుక్తముగా బలికి సమాధానపరచుటతో వారందరునూ నగరమునందే ఆగిపోగా కొందరు బ్రాహ్మణులను ఋషులను మాత్రము పాండవుల ననుసరించినారు. ధర్మరాజు సోదరుల తోడను ద్రౌపది తోడను గంగాతీరమున సాగి ప్రమాణ అను పేరుగల ఒక మర్రి చెట్టు నీడయందు విశ్రమించి ఆ రాత్రమక్కడనే గడిపి మరుచటి ఉదయమున స్నానసంధ్యాదులు ముగించుకున్న ఎనంతరము తోడనున్న బ్రాహ్మణ మునిపుంగవులగని ధర్మరాజు వనవాస క్లేశముల గూర్చి వివరించి కష్టప్రదమగు కాననవాసము మాని నగరికి మరలి పొమ్మని మనవి చేసిన వారా మాటను పాటింపలేకపోయి, ధర్మనందన, మా కొరకై నీవు చింతింప పనిలేదు. మా భోజన భోజనాదుల నెల్లా మేమే సమకూర్చుకుందుము. మంచివాడగు రాజు సన్నిధానము నందే మా వంటివారు మన శాంతితో మనగలిగెదరు. కాని మమ్ము త్రెప్పి పంపకు అని కోరినారా విప్రులు. పాండవాగ్రజుడు వారి మాటను కొట్టి వేయలేకపోయి నిన్న మొన్నటి వెనుక పంచభక్ష పరమాన్న పేతమగు ఆహారమీగల తానీనాడు కేవల కందమూలములతోనే వారిని తృప్తి పరచవలసి వచ్చినది గదా అని చింతించినాడు. బుద్ధిమంతుడగు ధర్మరాజు తన మనోవిచారమును పురోహితుడగు ధౌమ్యుని కెరిగించి పురోహితవాచ్యు లెల్లరియందున పురోగామియగు ఆ బ్రాహ్మణుడు ధర్మజుని సత్సంకల్పమునకు మెచ్చుకుని, మహారాజా, సర్వప్రాణికోటికి ఆహారప్రదాత సూర్యదేవుడే. పూర్వము ప్రజాపతి నుండి ఇంద్రునకు, ఇంద్రుని నుండి నారదునకును, ఆ దేవఋషి నుండి నాకును పరంపరగా వచ్చిన సూర్యోపాసనమొకడు కలదు. దానిని నీకుపదేశించెదను. ఆ యుపాసనమాచరించి సూర్యానుగ్రహమున మనోవాంఛితము నీడేర్చుకుందువుగాక అని దీవించి సాంగోపాంగముగా సూర్యాష్టోత్తర శత స్తోత్రమును ఉపదేశించాడు. ధర్మరాజు ఒక శుభదినమున సూర్యోదయాత్పూర్వమే నదిని చేరి స్నానాదికముల ముగించి శుచియై కేవలము గాలియు నీరును మాత్రమే సేవించుచు త్వం భాసో జగతశ్చక్షు త్వమాత్మా సర్వదేహినాం త్వమ్యోనః సర్వభూతానాం త్వమాచారః క్రియావతాం అని ప్రారంభించి ధౌమ్యులవారు చెప్పినట్లుగా సూర్యోపాసన మారంభించినాడు. నిర్మలుడు, సత్సంకల్పుడు, ఏకాగ్రత కలవాడు అగు ఆ యుధిష్ఠిరుని ఉపాసనకు సంతసించి సూర్యుడాతనికి దర్శనమిచ్చి అతనికొక అక్షయ పాత్రము నొసంగి వనవాసము పన్నెండు వర్షములను అవసరమగు సర్వాహార పదార్థములను ఇది ఇచ్చి నీ భార్య భుజించిన పిమ్మట మాత్రము ఇక ఆ రోజునకు ఏమేనో ప్రసాదించదని అనుగ్రహించిగా ధర్మరాజా అక్షయపాత్రము స్వీకరించి నాటి నుండి ముని బ్రాహ్మణ సమారాధన ములకెట్టి ఇబ్బందియు లేక సుఖముగా నుండసాగెను. కొన్నినాళ్ల ఎడవ్యంచేయుండి అటనుండి పాండవులు తమ నివాసమును కామ్యకవనమునకు మార్చుకుని ఆ కామ్యకవనమందొక రాత్రమున ఒక పెద్ద రాక్షసుడు తారసిల్లిగా పెద్ద పెద్ద కోరలు, కుమ్మరి చక్రముల వంటి కన్నులు, తాడి చెట్టంతటి నల్లని ఆకారముతో అతి భయంకరముగానున్న ఆ రాక్షసుడు పాండవానికముపై తన రాక్షసమాయలు ప్రదర్శింపసాగగా ధౌమ్యులవారు రక్షోఘ్నమంత్రమంకము పఠించడంతో వాడి మాయలు కొరగాకుండా పోసాగినవి. దాంతో కినిసిన ఆ దానవుడు కనుగ్రుడ్లింతింతలు చేసుకుని అమర్యాదగా క్రోధియే, ఎవరురా మీరు? ఈ కిమ్మీరుని పేరు చెప్పినచో పిట్టలు సైతము నీరు ముట్టవే, అట్టిది సాధారణ నరులై యుండియు నా ఎదుటనే నిర్భయులై చరించుచున్న మీరెవరురా అని గద్దించినాడు.
ధర్మరాజు తామందరనూ తానే పరిచయము చేయగా అందులో భీముడి పేరు వినగానే కిమ్మీరుడు పెద్దగా నవ్వుతూ, వీడేనా భీముడు? చాలా కాలముగా నేను వీనికోసమే చూచుచున్నాను. నా మిత్రుడైన హిడింబాసురుని, సోదరుడైన బకాసురుని చంపిన చెనటి వీడేనటగా. ఓరోరి నరాధమా, రారా, ఈనాటితో నీ పని సరి అనగా వాని మాటలటు సాగుచుండగానే ధర్మజుడు భీమునకు సైగ చేయుటయు, సైగ నందినదే తడవుగా భీముడు కిమ్మీరునితో కలబడుటయు రెప్పపాటులో జరిగిపోయినది. చెప్పుకొనదగినంత యుద్ధము జరగగా ప్రేక్షకజన భయంకరమైన ఆ రణమునందు భీముడ ధనుజుని నేలవైచి ఫెళఫెళా విరిచివేయగా ఎముకలు విరిగిన ఆ శవమును సుదూరమునకు విసిరివేసి దానితో ఆ అడవినబడి జనబాధాకరములుగానున్న రాక్షసులతో పాటు పిశాచములు కూడా పలాయనము చిత్తగించినవి. ధర్మబద్ధులై పాండవులు వనవాసమాచరించుచున్నను మహావీర్యవంతులగు వారేక్షణమున ఆవేశపడి తన కొడుకులను జంపివేయుదురో అని ధృతరాష్ట్రుడు భయపడుచునేయున్నాడు. ఒకనాడా అంబికేయుడు విదురుని చేరబిలిచి తన భీతి నెరింగించగా అందులకు విదురుడు, రాజా, పాండవులను మరల పిలిపించి వారి రాజ్యమును వారికిచ్చివేయుము. ద్యూత సభలో జరిపిన పరాభవమునకుగాను సభా మధ్యమునందే నీ కొడుకులగు దుర్యోధనాదులచే పాంచాలికి పవనసుతునకు క్షమాపణలు చెప్పించు, ఇంక ఏ దిగులును ఉండదు అని సలహా ఇవ్వగా ధృతరాష్ట్రునకా హితవు నచ్చలేదు. విదురా, ఈ పలుకులు నీ పాండవ పక్షపాతమును బయటపెట్టుచున్నవేగాని దుర్యోధనాదులకు మేలు చేయుజాడలేవియూ తోచుటలేదు. నిన్ను నేనెంత అభిమానించినను నీవా పాండవుల వైపుననే మొగ్గు చూపుచున్నావు. అందువల్ల నీపై ఇష్టము పోయినది. నీ వెచ్చటికైనను పొమ్ము అనగా తక్షణమే విదురుడు తల తడుముకొని కరినగరిని విడిచి పాండవుల చెంతకు అడవులకు వెళ్ళగా ధర్మరాజా విదురుని ఎంతో ఆదరముగా ఆహ్వానించి విదురుడందే యుండ సాగినాడు. ఇక్కడ విదురుడు లేకపోవుట వలన ధృతరాష్ట్రునకు మనోవ్యాకులత మరింత పెరిగిపోయి బహుశా విదురుడు పాండవులను చేరి యుండునను ఆలోచన వచ్చినదేమో, అసలే బలవంతులగు పాండునందనులకు విదురుని మేధాశక్తి కూడా తోడౌట సహించలేకపోయినాడేమో. ఏమైననేమి ఒకనాడు సంజయుని పిలిచి, సంజయ, విదురుడు వెళ్ళినప్పటి నుండి నా హృదయము మరింత తల్లడిల్లిపోవుచున్నది. నీవు వెంటనే వెళ్ళి నాకు తమ్ముడును మనకు మంత్రియు ధర్మావతారుడును అయిన ఆ విదురుని వెంటబెట్టుకుని రమ్మని పంపినాడు. సంజయుడు పాండవులు వసించుచున్న కామ్యకవనమేగి విదురుని వెనుకకు తెచ్చినాడు. విదురుడు మరలి రావటము వలన దుర్యోధనునకు మనశ్శాంతి కలిగి ఏవేవో మంచి మాటలు చెప్పి ధృతరాష్ట్రుని మనసును పాండవుల వైపు మళ్లించునేమో అని భయము. ఒక ఆంతరంగిక సమావేశమున దుర్యోధనుడు తన మనసునిట్లు బయటపెట్టినాడు. కర్ణ, దుశ్శాసన, శకునులారా, విదురుడేదోలాగున నా తండ్రిచే పాండవులను పిలిపించి వారి రాజ్యమును వారికిప్పించి వేయునేమో అని భయముగా నున్నది. అది విని శకుని, ఓయి వెరిమేనల్లుడా, పాండవులు నీవనుకునునంత రాజ్యలోభులు కారు. ప్రాణము పోయినను వ్రతమును విడువరు. వనవాసానాతవాసములు ముగియనిదే స్వర్గాధిప యమిచ్చినను వారు తీసుకొనరు అని చెప్పి, అది విని తక్కినవారు పాండవ ధర్మపాలనమును మెచ్చుకొనగా, అయినను కర్ణుడు, మనము సాయుధులమై అడవులకేగి వనవాస దీక్షితులైన పాండవులను వనచరులనట్లు వధించి వచ్చెదముగాక అని అనగా, దుష్టచతుష్టయమీ ఆలోచనమును అమలు జరుపనిశ్చయించినది. కాని విధివశమున కచటికేతించిన వ్యాసుడు వీరి మనోభావమెరింగి ఎట్లో ఆ ప్రయత్నము నుండి వారిని తప్పించినాడు. పిదప వ్యాసుడు ధృతరాష్ట్రుని కలిసి కౌరవుల మనసు మార్చి పాండవుల నాదరింపుమని హితవు చెప్పసాగగా, తాను దుర్యోధనుని కాదనలేనని ధృతరాష్ట్రుడు ప్రకటించినాడు. అదే సమయమునకు మైత్రేయ మహర్షి వచ్చి దుర్యోధనాదులతో సహా అందరునూ ఆయనకు స్వాగత సత్కారములు నెరపి వనవాసమందున్న పాండవులను పలుకరించి హస్తినకు నేతెంచిన ఆ ఋషి దుర్యోధనాదులకు మదోర్ధురుడైన దుర్యోధన పాదములతో భూమిని తాటించుచు చేతులతో తొడగొట్టుకునుచు వికట హాసములు చేయుట జూచి ఆ మైత్రేయుడలిగి, నీచ సుయోధన, నీ హితవు కోరి చెప్పు పలుకులాలింపక తొడపై కొట్టుకునుచు మమ్మే పరిహసించుచున్నావు. ఇందుకు ప్రాయశ్చిత్తముగా రణభూమిని భీమగదాభిఘాతమున నీ తొడలు విరిగి మరణింతువుగాక యని శపించినాడు. ధృతరాష్ట్రుడా శాపమును మరల్చమని మునినంతో ప్రార్థించిన మీదట మైత్రేయుడు, రాజా, నీ కొడుకులు పాండవుల పాలువారికిచ్చి సఖ్యముగా నున్నచో నా శాపము ఫలింపదు, లేనినాడు శాపము తప్పదు అని చెప్పి అడవిలోని పాండవుల గురించి చెప్పుచూ భీముడు కిమ్మీరుని వధించిన విషయమును చెప్పినాడు. కిమ్మీర వధ వినగానే జంకు కలిగినట్లున్నది. దుర్యోధనుడు కిమ్మనకుండగా అటునుంచి నిష్క్రమించగా పెద్దల నగౌరవపరచు తావులందు తాను పెద్ద సమయముండనని చెప్పి ఆ ఋషి పెద్ద వెడలిపోయినాడు. అడవుల పాలైనను ఆ పాండవుల బలములు కీర్తులు అభివృద్ధి చెందుచునే యున్నవి గదా, నా కొడుకులకేమి గతి పట్టునో గదా అని ధృతరాష్ట్రుడు డీలా పడిపోయినాడు. పాండవుల వనవాసమును గురించి తెలియగానే వనమాలి ద్వారక నుండి వచ్చి వారిని కలిసి యూరడించి కౌరవులనెల్లరను వధించి ధర్మజునకు పట్టము గట్టెదనని ధర్మరాజా యదు సింహుని చల్లబరచుచు, కృష్ణ, పరమకృష్ణమూర్తివైన నీవంతటివాడవే గాని కోపముననచుకోమని వేడినాడు. అనంతరము ద్రౌపది కృష్ణునకు తన గోడంతయు చెప్పుకొనగా వాసుదేవుడా యాజ్ఞసేనిని ఎంతో ఓదార్చి ఆ వేళకే పాండవులను పరామర్శింపనేతించిన పాంచాల వీరులను ద్రౌపది ఎన్నగారగు ధృష్టద్యుమ్నుడును కూడా పాండవులకు ధైర్య వచనములు చెప్పినారు.
తదుపరి సుభద్రాభిమన్యులను తీసుకుని కృష్ణుడు ద్వారకకు వెళ్ళిపోగా దృష్టద్యుమ్నుడు ఉప పాండవులగు ప్రతి వింధ్యాదులను పాంచాలమునకు తీసుకుని పోయినాడు. దృష్టకేతు తన సోదరియు నకులుని భార్యయు రేణుమతిని శుక్తిమతి నగరమునకు పోగా బంధువులందరూ సెలవు తీసుకుని పిదప పాండవుల ప్రదేశము వీడి సరస్వతీ నదీ తీరము చేరి అక్కడి ముని గణములను సేవించుచు పుణ్య కథాశ్రవణములు పుణ్య కార్యాచరణములతో కాలము గడుపసాగినారు. వారక్కడ ఉండగా ఒకనాడు మార్కండేయ మహర్షి వచ్చి వారి నాశీర్వదించి వెడలినాడు. మరికొన్ని నాళ్ల పిదప వ్యాసమహర్షి పాండవులకు దర్శనమిచ్చి ధర్మరాజునకు ధైర్యము చెప్పుచూ సర్వశత్రుంజయమైన ప్రతిస్మృతి అనే విద్యకై నన్ను అర్థించుము, ఎందుకనగా అడుగని వానికి విద్య చెప్పరాదు. నా నుంచి ఉపదేశింపబడి నీవు సిద్ధినొంది పిదప దానిని అర్జునునకు ఉపదేశము చేయుము. ఆ మంత్ర బలముతో తపోదీక్షను వహించి దేవతానుగ్రహము నొంది దివ్యాస్త్రములు సంపాదించుకుని యుద్ధమున విజయము సాధించుటకు సిద్ధముగా నుండుమనుమని చెప్పినాడు. ధర్మజుడాయన నర్ధించి ప్రతిస్మృతిని గ్రహించిన వ్యాసుడు మరలి వెళ్ళిపోవుచూ, మనుమడా, ఇంతటి జనసందోహముతో అధిక కాలమొకటే తావున నుండినచో వన మృగజాతి నశించిపోవును, కందమూలములు కూడా అలభ్యములగును, ఆశ్రమవాసుల తపస్సులకు అభ్యంతరమైనను కావచ్చును, కావున స్థలము మార్చుము అని చెప్పగా పాండవులు తమ నివాసములను మరలా కామ్యక వనమునకు మార్చినారు. కామ్యక వనమందు ధర్మరాజు ప్రతిస్మృతినుపాసించి సిద్ధుడై ఒక శుభవేళ అర్జునునక మంత్రము పదేశించి వ్యాస సందేశము వినిపించి మంత్రగ్రహీతయైన పార్థుడు తపోనియతుడై దీక్షితుడై ఉత్తరాభిముఖముగా ప్రయాణము చేయగా పయనించి పయనించి ఫల్గుణుడు ఇంద్రకీలాద్రిని చేరగా అక్కడ ఇంద్రుడు ముని వేషమున కనిపించి పార్థుని సంకల్ప బలమును పరీక్షించి ఆతని మనసు నిబ్బరమున కబ్బురపడి నిజరూపమున దర్శనమిచ్చి, కుమారా, ఇందే తపోదీక్షితుడవై ముందుగా పరమ శివుని కరుణను సాధించు, తదుపరి అమరావతికేతించి ఇతరాస్త్రముల నేర్చుకునవచ్చునని చెప్పి దీవించి అంతర్హితుడైనాడు. అర్జునుడు అనుపమానమైన దీక్షతో సాంబునికై తపించసాగి ఆతని తపస్సుకు సంతసించిన విషమాంబకుడు పార్వతీ సమేతముగా కిరాత వేషములో ఆ ప్రాంతమునకు వచ్చి శివ సంకల్పముచే మూకుడు అను రాక్షసుడు సూకర రూపమును ధరించి అర్జునుని తపోభూమి ప్రాంతములం డల్లరి జేయసాగినాడు. తపోవేళయందా సూకరపు దురంతము సహింపలేక ద్రుపద జామాతేగు యర్జునుడా వరాహమును బాణమున వేసి లీలా వినోదార్థమై కిరాత వేషమున నేతెంచిన లేలిహానాలంకృత దేవుడగు భవుడు తాను సైతమా వరాహముపై నొక యమ్మును విడచినాడు. ఇటు పార్థుని యమ్మును అటు పరమేశ్వరుని యమ్మును ఆ సూకరమునకు చెరియొక డొక్కయందును ఏకకాలమున గ్రుచ్చుకుని తన వేటపై నింకొకడు బాణము వేసినాడని ఆవేశముతో అర్జునుడా క్రీడా కిరాతునితో కయ్యమునకు దిగి ఆ మాయా కిరాతుడో శివుడు కూడా విలాసార్థమై విజయునితో యుద్ధమునకు సిద్ధమవ్వగా ఆ యుద్ధమున శివుడు అర్జునుని సాహస పరాక్రమాది గుణముల గరిష్టత నరయనెంచి ఆతనిని విపరీతముగా రెచ్చగొట్టగా ఒక స్థాయికి చేరుసరికి శివుని మాయ వలన అర్జునుని అక్షయ తూణీరముల దృశ్యములైనవి. అచ్చరువందిన వివచ్చుడు వెనుకంజ వేయక చేను న గాండీవ ధనువునే కర్రవలే నుపయోగించుచూ శంకరునిపై కురికినాడు. కాని ఆ ధనుసు కూడా అదృశ్యమైపోయి ఈ కిరాతుడెవడో అసాధారణుడై యుండా ఎవరైనను యుద్ధము నుండి తొలగుట క్షాత్ర ధర్మము కాదని తలచి మహేశ్వరునితో మల్ల యుద్ధమునకు తలపడినాడు. దిల్లవోని పౌరుష ప్రతాప ధర్మ నిర్వహణములకు సంతోషించి భిల్ల రూపధార్యగు మల్లికార్జునుడు అతనిననుగ్రహించి నిజ రూపమును చూపి పరమ శివదర్శన నందతుందిల మానసుడైన మఘవసుతుడు ఈశ్వరుని స్తుతించినాడు. అర్జునుడి పరమ భక్తికి మెరిసిన పరమ శివుడు వరము కొరుకుమనగా పాశుపతము నిప్పింపుమని కోరిన అర్జునుడు మూలమంత్ర జప హోమ తర్పణ ప్రయోగోపసంహారము లన్నిటితోనూ పాశుపాతము ననుగ్రహించినాడు. పశుపతి ఇచ్చుచు, అర్జున, ఇది అల్సులపై ప్రయోగింపరానిది, సర్వప్రపంచ సంహారక శక్తి కలిగినది, జాగ్రత్త సుమా అని హెచ్చరించి పాశుపతమును గొన్న పార్థుని మరల మరల దీవించి ముక్కంటి అంతర్హితుడైన తక్షణమే అర్జునుని ముందుక దివ్యరథము వెలసినది. ఆ రథముతో బాటుగానే యమ, వరుణ, కుబేర సహితుడైన అమరేంద్రుడు సాక్షాత్కరించి వారు పార్థుని అభినందించి పాశుపతాస్త్రమును సాధించిన అర్జునునకు కుబేరుడు అంతర్ధాన అను యస్త్రములను గ్రహించి అటుపై ఇంద్రుని మాట మేరకు అర్జునుడు ఆ దివ్యరథారూఢుడై మాతలి సారథ్యమున స్వర్గరాజ్య రాజధాని అయిన అమరావతి చేరినాడు. అమరావతిలో దేవతలును గంధర్వులను పార్థునకతిథి పూజ గావించి అమరావతిలో ఉన్న దినములలోనే ఇంద్రుడతనికి ఆసని వజ్రము అను రెండు దివ్యాస్త్రములు నేర్పి సర్వద్రష్ట శచీనాథుడు త్రికాలవేది ఆ త్రిదివేశుడు తను జాతుడైన అర్జునుని భావిశ్రేయస్సును వేయి కళ్లతో పరిశీలించాడు. ఇంద్రుని ఆజ్ఞ మీదట చిత్రసేనుడు కౌంతేయుని సంగీత సర్వస్వ కళా కోవిదునిగా తీర్చిదిద్ది అన్ని రకముల వాద్యములను మ్రోగించుట, వివిధ సంప్రదాయములకు చెందిన సంగీతము, నృత్యము అర్జునుడు క్షుణ్ణముగా నేర్చుకుని దేవేంద్రుడు స్వయముగా అస్త్రవిద్యను గరపి నందనవనములో విడిది చేసి ఉన్న అర్జునుని వద్దకు ఇంద్రుడూర్వశిని పంపి, ఊర్వశి దేవవేశ్య, ఆమె అందము ముందు సర్వమును దిగదుడుపుగానే యుండు, దాని ఆట ముందు పాట ముందు మరియేదియూ కనిపించదు. తలచుకునినచో రాళ్లను సైతము రసికులుగా మార్చివేయగల రతికళా వైదుష్యము ఈ ఊర్వశి. ఊర్వశి యాతనిని దర్శించి మఘవుని పనుపుననో మదనుని నైపుణినో తని కోరినది. కాని అర్జునుడామెతోడి సంభోగమునకు అంగీకరించలేదు. తమ వంశకర్తయగు పురూరవుని ఎందామెకు సతీత్వముండుటయు తనకు తండ్రియగు నింద్రునకును ఆమెకును కామోపభోగ సంపర్కములుండుటయు కారణముగా ఊర్వశి తనకు మాతృస్థానీయురాలుగా చెప్పి నీ కుమారుడనుగాను నీ కుమారుడను సుమా అని చెప్పి యాశీర్వదింపుమని తలవంచినాడు. కామశాస్త్రము నేర్పుటకుగాను ముందుగా తనకు తాను సంసిద్ధయై మితిమీరు మన్మథ తాపమున నేతించిన ఊర్వశి ధనంజయ కృత తిరస్కృతిని తట్టుకున లేకపోయినది. కన్నులెల్లబడగా గర్గత్ఖిన్న కంటియే వలచి వచ్చిన వనితను అలక్ష్యము చేయుట మగతనము కాదు. కామ పీడితయే కళాభోగములు కోరిన కాంతను కాదని కాలదన్ను వానికి మగతన మనవసరము. మదనవాంఛాదిగ్ధాంగినైన నన్ను సరకుగొనని నీవు పురుషత్వహీనుడవగుము. నపుంసకుడవై నారీజనముల మధ్య సిగ్గు లజ్జ విడచి నర్తనమాడుచూ బ్రతుకుము అని శపించి వెడలిపోయినది. అర్జునుడా అనూహ్య పరిణామమునకు అచేతనుడే అయినాడు. ఈ వార్త చిత్రసేనునకు ఇంద్రునకును తెలిసిన వెను వెంటనే అర్జునుని విడిదికి వేంచేసి ఇంద్రుడాతనికి ధైర్యము చెప్పినాడు. యోగులు సైతము పాటింపనేరని నిగ్రహము ప్రదర్శించినందులకు విజయుని యందు ఆ వేయి కనుల వేల్పు ఎంతో ప్రసన్నుడైనాడు. ఊర్వశి ఇచ్చిన శాపము అజ్ఞాతవాసము నందు మాత్రమే చెల్లునట్లును ఆ శాపము వరముగనే పరిణమించునట్లును అనుగ్రహించిన పిదప అర్జునుని కళాభ్యాసము యథావిధిగా కొనసాగిపోచున్నది. అట్లుండ ఒకనాడు లోమసుడను మహర్షి రాగా ఇంద్రుడా ఋషిని యథోచితిని సంభావించి, లోమస మహర్షి, మీరు భూలోకమందలి కామ్యకవనము చేరి అచ్చట పాండవేయులను పరామర్శ చేయవలెను. మన అర్జునుని యోగక్షేమములు వారికి చెప్పి సోదర సహితుడై సతీయుక్తుడై ధర్మరాజు పుణ్యతీర్థములను సేవింపవలెనని బోధించుడు. మీరే తోడుగా ఉండి ఆ పుణ్యకార్యము నిర్వర్తింపచేయుడు అని పలుకగా ఆ ఋషి అంగీకరించి అమరేంద్రార్జునుల వద్ద సెలవు తీసుకుని ధాత్రికి పయనమైనాడు. అస్త్ర విద్యాసముపార్జనకై వెడలిన అర్జునుడింకనూ రాలేదని పాండవులాతని గూర్చి బెంగపడుతూ ద్రౌపది యొక్క బెంగ ఇంతంత ఎనరాదు. ఇట్లుండగా బృహదశ్వుడను ఒక ఋషి పాండవాశ్రమమునకు వచ్చి వనవాస క్లేశములునము అర్జునుడు తమకు దూరముగా నుండుటేను చింతలచే దురపిల్లుచున్న ధర్మరాజా ఋషిని సాదరముగా ఆహ్వానించి అర్ఘ్యాధిక గౌరవములు నెరవేర్చి అంజలిబద్ధుడై నిలచి, స్వామీ, నా ఎంతటి దురదృష్టవంతుడీ సృష్టి మొత్తమున నేనేనా, లేక మరెవరైనను ఉందురా అని ప్రశ్నించగా అందులకా బృహదశ్వుడు చిరునవ్వు నవ్వుచూ, ధర్మనందన, ఎవరి మట్టుకు వారే తాము పొందినదే దొడ్డ కష్టమని భావించడము మానవ సహజమే. కాని పూర్వకాలంలో నలుడనే రాజు ఉండేవాడు. అతను కూడా నీకు వలనే ద్యూత ప్రియుడు కూడాను. ఆ నలుడు పడిన కష్టములతో పోల్చుకున్నట్లయితే నీవేమీ పెద్ద కష్టపడటము లేదనే చెప్పవలసి వస్తుంది అని ఆ నల చరిత్రము వినిపించమనినాడు యుధిష్ఠిరుడు. చెప్పసాగినాడు బృహదశ్వుడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.